ఓం నమః శివాయ. శివనామాన్ని స్మరిస్తూ ఈ ఆధ్యాత్మిక ప్రయాణాన్ని ప్రారంభిద్దాం. లోకంలో దేవతలంటే ధర్మాన్ని నిలబెట్టేవారుగా, అసురులంటే అధర్మాన్ని పెంచేవారుగా మనం భావిస్తాం. కాని ఈ రెండింటికీ అతీతంగా మహాదేవుడు శివుడొక్కడే నిలబడతాడు. ఆయనే ఈ సృష్టికి మూలం, ఆయనే వినాశకారుడు. అలాంటి శివుడు ధర్మాన్ని పాటించే దేవతలకే కాదు, లోకంలో అల్లకల్లోలం సృష్టించే అసురులకు కూడా అపారమైన శక్తులను, వరాలను ఎందుకు ప్రసాదిస్తాడు? దుష్టశక్తులకు శక్తినివ్వడం వెనక ఉన్న పరమ రహస్యం ఏమిటి? ఈరోజు మనం ఆ లోతైన సత్యాన్ని తెలుసుకోబోతున్నాం. శివుడు వారికి వరం ఇవ్వడం లేదు, వారి కృషికి ప్రతిఫలాన్ని అందిస్తున్నాడు. ఈ సూత్రం ద్వారా శివుడు మనకొక గొప్ప సత్యాన్ని బోధిస్తున్నాడు. ఈ ప్రపంచంలో కేవలం మంచితనం మాత్రమే కాదు, మీ సంకల్పబలం కూడా ప్రతిఫలాన్ని ఇస్తుంది. శక్తి అనేది తటస్థంగా ఉంటుంది. దానిని ఎలా ఉపయోగించాలనేది ఆ వ్యక్తి ఇష్టం. శివుడి నుంచి వరం పొందిన ముగ్గురు శక్తివంతమైన అసురుల కథలు ఈ సత్యాన్ని స్పష్టంగా వివరిస్తాయి. రావణుడు, అహంకారం అంటని భక్తి. లంకాధిపతి రావణుడు కేవలం రాక్షసుడు కాదు. ఆయన వేద పండితుడు, గొప్ప సంగీతజ్ఞుడు మరియు శివుడికి అత్యంత ప్రియమైన భక్తుడు. రావణుడు తన శిరస్సులనే కోసి ఆత్మలింగాన్ని పొందేందుకు ఘోరమైన తపస్సు చేశాడు. కోపంతో కైలాసాన్నే ఎత్తబోయి శివుడి కాళ్లకింద నలిగిపోతూ కూడా ఆ బాధలోనే శివతాండవ స్తోత్రాన్ని రచించాడు. తన అద్భుతమైన భక్తితో శివుడిని మెప్పించి అపారమైన శక్తులను పొందాడు. కాని అహంకారం ఆ శక్తిని దుర్వినియోగం చేసేలా చేసింది. భక్తి ఉంది, కాని వినయం లేదు. అందుకే ఆ అహంకారమే అతడిని లార్డ్ రాముడి చేతిలో అంతమయ్యేలా చేసింది. ముఖ్యమైన పాఠం: వినయంలేని భక్తి, అహంకారంలేని జ్ఞానం రెండూ ప్రమాదకరమే. అహంకారం వినాశనానికి దారితీస్తుంది. భస్మాసురుడు, అవివేకంతో ఆత్మనాశనం. భస్మాసురుడు అనే అసురుడు మహాదేవుడి కోసం కఠోరమైన తపస్సు చేశాడు. శివుడు మెచ్చి తలమీద చేయి పెడితే ఎవరైనా భస్మమయ్యే వరాన్ని ఇచ్చాడు. అహంకారంతో కళ్ళు మూసుకుపోయిన భస్మాసురుడు ఆ వరాన్ని శివుడిపైనే ప్రయోగించాలని చూశాడు. అప్పుడు శ్రీమహావిష్ణువు మోహిని రూపంలో వచ్చి ఆ నృత్యాన్ని అనుకరిస్తూనే భస్మాసురుడిని తన తలపై తానే చేయి పెట్టుకునేలా చేసి భస్మం చేశాడు. ముఖ్యమైన పాఠం: శక్తిని ఇవ్వడంలో విశ్వం వివక్ష చూపదు. కాని ఆ శక్తిని జ్ఞానంతో ఉపయోగించుకునే బాధ్యత ఆ శక్తిని పొందినవారిదే. వివేకంలేని శక్తి ఆత్మనాశనానికి కారణమవుతుంది. అంధకాసురుడు, చీకటి నుంచి వెలుగుకు. శివుడి చెమటనించి జన్మించిన అంధకాసురుడు అజ్ఞానంతో పార్వతీదేవిని దక్కించుకోవడానికి కైలాసంపై దాడి చేశాడు. శివుడితో యుద్ధం చేసి ఓడిపోయాడు. కాని చివరి క్షణంలో తన తప్పు తెలుసుకుని పశ్చాత్తాపంతో శివుడికి శరణు వేడాడు. అప్పుడు శివుడు అతడిని శిక్షించకుండా తన కుమారుడిగా స్వీకరించి తన గణాలకు అధిపతిగా చేశాడు. అతడి చూపును కూడా తిరిగి ఇచ్చాడు. ముఖ్యమైన పాఠం: ఎంతటి చీకటిలో పడిపోయిన వారైనా తమ తప్పును తెలుసుకుని పూర్తిగా శివుడికి శరణు వేడితే వారికి కూడా విముక్తి లభిస్తుంది. మహాదేవుడు వరాలివ్వడం వెనక ఉన్న అతిపెద్ద సత్యం ఇదే. శివుడి అనుగ్రహాలు కేవలం వ్యక్తిగత పక్షపాతం కాదు, అవి కర్మ సిద్ధాంతం యొక్క వ్యక్తీకరణలు. ఒక వ్యక్తి తీవ్రంగా కృషి చేస్తే దానికి తగిన శక్తి అతనికి అందుతుంది. అది విశ్వం యొక్క ప్రాథమిక సూత్రం. శివుడు కేవలం ఆ క్రియాశక్తిని నడిపిస్తాడు. నిష్పాక్షికతకు కారణం: విశ్వం చర్య మరియు పర్యవసానంపై పనిచేస్తుంది, వ్యక్తిగత తీర్పుపై కాదు. తపస్సుకు ప్రతినిధి. శివుడు కేవలం తపస్సుకు ప్రతీక. ఆ నిబద్ధత ఎవరిలో ఉన్నా, అది అసురుడైనా దేవతైనా, దానికి ఫలితం లభిస్తుంది. బాధ్యత గ్రహీతది. శక్తి ఒక కత్తిలాంటిది. దాన్ని మంచికి ఉపయోగించాలా, చెడుకు ఉపయోగించాలా అనే బాధ్యత దాన్ని అందుకున్నవారిదే. అందుకే శివుడు అసురుల ఉద్దేశాలను ప్రశ్నించకుండా వరమిస్తాడు. ఎందుకంటే ఆ శక్తిని ఉపయోగించిన తర్వాత వచ్చే ఫలితం గురించి శివుడికి తెలుసు. ఆ ఫలితమే అసురులను అంతం చేస్తుంది. ఈ కథలన్నీ మనకు ఒకే ఒక్క అంతిమ సత్యాన్ని బోధిస్తున్నాయి. శివుడు ప్రసాదించిన శక్తులు లేదా రాజ్యాలు అన్నీ తాత్కాలికమే. రావణుడైనా భస్మాసురుడైనా చివరకు వారంతా పతనమయ్యారు. కాని ఆ అసురులలో ఎవరైతే చివరి క్షణంలో శక్తిని కాకుండా సత్యం కోసం, వివేకం కోసం ప్రయాణించారో వారే శివుడి దగ్గర శాశ్వతమైన స్థానం పొందారు. శివుడి నిష్పాక్షికత మనకిచ్చే గొప్ప సందేశం ఇదే. కేవలం భక్తి మాత్రమే సరిపోదు.